ఆంధ్రప్రదేశ్ ప్రజల విధానాల్లో మార్పు అలాగే వ్యవస్థలో మార్పు కోల్పోతారు ఇవన్నీ తెలుగుదేశం జనసేన బీజేపీ కోటంతో సాధ్యం అనేది ప్రజలందరికీ కూడా ఉంది ఆర్థికంగా ఈరోజు మన రాష్ట్రాన్ని మోగత్తి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టాలి అని అంటే ఈ కూటంతోనే సాధ్యం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దళితుల పట్ల ఏ విధంగా ప్రవర్తించారు రమారమ్మి ఆరు వేల మంది మీరు దాడులు చేయటం నూట ఎనభై ఎనిమిది మంది దాకా హర్చి అలాగే ఎన్డీఏ కూటమిలో మైనార్టీల హక్కులు ఏమీ కూడా భంగం కలగోకుండా చూసే బాధ్యత టీడీపీ ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే యువత భవి కోసం ఈ మూడు కూడా ఇరవై అంశాలతో ఒక ప్రణాళిక సిద్దం చేసింది ఏదైతే డ్రగ్స్ రైతు ఆంధ్రప్రదేశ్ చేయాలనే ఒక నినాదంతో జనసేన టీడీపీ బీజేపీ కూటమి ఎదురికి ఈ రోజున గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉన్నాయనేది మనం అందరం కూడా చూస్తున్నాం రేపు రానున్న భవిష్యత్తులో అందరం కూడా ఒక జనరేషన్ జనరేషన్ ఏదైతే అయ్యిందని అనుకుంటున్నారో ప్రజలందరూ కూడా తప్పనిసరిగా దాన్ని బాధ్యతాయుతంగా చేయవచ్చిన బాధ్యతనే మేమందరం కూడా తీసుకుంటామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే ఏదైతే ఇప్పుడు సంక్షేమం అని ప్రజల దగ్గర నుంచి అయితే దోపిడీ చేస్తున్నారు సంక్షేమం ప్రజల మీద భారం పడకపోకుండా ఆ సంక్షేమాన్ని అమలు చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి పట్ల విధేయత్తుతో ఉన్నారు వాళ్ళలో భావోద్వేగం గాని వాళ్ళలో ఉన్న కసి గాని వాళ్ళలో ఉన్న బాధ్యత గాని మేము ఇంటింటికి తిరుగుతున్నప్పుడు తెలుస్తుంది తప్పనిసరిగా వాళ్ళు ఎన్డీఏ కూటమికి వేసి నూట అరవై సీట్లు పైగా ఎన్డీఏ కూటమికి ఇవ్వాలని ప్రజలందరూ కూడా అంకిత భావంతో ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపడానికి ప్రజలందరూ కూడా ఏదైతే ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరినీ కూడా ఏ విధంగా ఇబ్బంది పడలేదనేది ప్రజలందరూ కూడా చూడడం జరిగింది అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం కోసం అధికారం ముఖ్యం కాదు ప్రజలు ముఖ్యం ప్రజలు గెలవాలి అనే ఒక నినాదంతో చంద్రబాబు నాయుడు గారితో చేయగలిపి ఆ రోజున ఏదైతే స్నేహ అందించారో అదే మాట మీద నిలబడి మరి బీజేపీని కూడా ఇందులోకి తీసుకురావడం జరిగింది తప్పనిసరిగా ఆయన ఆశయం నెరవేర్చడానికి ప్రతి ఒక్కరు కూడా మరి జన సైనికులు కాని తెలుగుదేశం వాళ్ళు కానీ అలాగే బీజేపీ నాయకులు కాని అందరూ కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు ఎన్డీఏ కూటమిని గెలిపించే బాధ్యతని వారందరూ కూడా తీసుకున్నారు ప్రజలందరినీ కూడా మమేకం చేశారు ప్రజల్లో కూడా చాలా చైతన్యం వచ్చింది ప్రజాగలంతో కానీ అలాగే ఏదైతే జైఓ బీసీతో కానీ ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ స్పందన కూడా ఏ విధంగా ఉందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు రాబోయే రోజుల్లో ప్రజా విప్లవం అనేది వస్తుంది తప్పనిసరిగా ఈ కూటమి విజయ ఖ్యాతం ఎక్కడేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్తాం తప్పదని సందర్భంగా తెలియజేయడం జరిగింది